సమాజం రూటు మారుతోంది. ఒకప్పుడు వారసత్వంగా వచ్చే ఆస్తులు, వారసత్వంగా వచ్చే వ్యాపారాలు, వారసత్వంగా కొన్ని కొన్ని బిజినెస్లు, అలాగే కొన్ని కొన్ని ఉపాధి లేదంటే ఉద్యోగాలు, ఇవన్నీ ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపించట్లేదట. చాలా వరకు ఆస్తులు అయితే తీసుకుంటారు వారసత్వంగా వచ్చినాయి, వాటిని కూడా కొంతమంది వదిలేసుకుంటున్నారు, మాకు అవసరం లేదు అంటున్నారట. అలాగే వారసత్వంగా వచ్చే వ్యాపారాలు కూడా వద్దంటున్నారట. వారసత్వంగా వచ్చే పెద్ద పెద్ద బిజినెస్లు కూడా చేయడానికి వాళ్ళు ఇష్టపడట్లేదట. నా దారి నేను చూసుకుంటాను, మీ వ్యాపారం మీది, నాకు సంబంధం లేదు అనే వాళ్లే పెరిగిపోయారట. తాజాగా హెచ్ఎస్బిసి గ్లోబల్ ఇటీవల నిర్వహించిన ఒక సర్వేలో ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు తెర మీదకి వచ్చాయి. కుటుంబ వ్యాపారానికి యువతరం నో చెప్తుందట. కేవలం మొత్తం వంద మందిలో ఏడుగురు మాత్రమే, అంటే సెవెన్ పర్సెంట్ ఓన్లీ, ఏడు శాతం మాత్రమే తల్లిదండ్రుల మాట వింటున్నారు. తల్లిదండ్రులు చేసే వ్యాపారాలను తమ వ్యాపారాలుగా వారసత్వ సంపదగా స్వీకరిస్తున్నారట ఏడు శాతం మంది మాత్రమే. అలాగే వారసత్వాన్ని బదిలీ చేయడానికి దాదాపు డెబ్బై తొమ్మిది శాతం మంది యజమానులు రెడీగా ఉన్నారట. కానీ దాన్ని తీసుకోవడానికి రెడీగా లేరు ఇప్పుడు నేటి యువతరం. ఇది తాజాగా ఈ సర్వే తెర మీదకు తీసుకొచ్చింది. ఇందులో కీలక అంశాలు ఇందులో ఉన్నాయి. డెబ్బై తొమ్మిది శాతం మంది వ్యాపార యజమానులు ఇప్పటికీ తమ వ్యాపారాన్ని కుటుంబ సభ్యునికి బదిలీ చేయడానికి ఆసక్తి చూపుతున్నప్పటికీ కుటుంబ వ్యాపారాన్ని వారసత్వంగా స్వీకరించేందుకు అతి తక్కువగా అంటే ఏడు శాతం మంది మాత్రమే వారసులు సిద్ధంగా ఉన్నారట. ఎనభై ఎనిమిది శాతం మంది భారతీయ వ్యవస్థాపకులు తమ కుటుంబ సంపదను నిర్వహించడంలో తదుపరి తరం సామర్థ్యంపై నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. కొసమరుపు ఏంటి అంటే తమ పిల్లలు కుటుంబ వ్యాపారాన్ని అందిపుచ్చుకుంటారని ఆశించడం లేదని నలభై ఐదు శాతం మంది నిర్మోహమాటంగా తేల్చి చెప్పేశారట. హెచ్ఎస్బిసి గ్లోబల్ ప్రైవేట్ బ్యాంకింగ్ ఆసియాలో కుటుంబ వ్యాపారాలు సామరస్యంగా వారసత్వ బదిలీ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఒక నివేదిక రూపొందించింది. దాదాపు ఇందులో ఈ సర్వేలో పదిహేడు వందల తొంభై ఎనిమిది మంది పాల్గొన్నారట. కనీసం పదిహేడు కోట్ల పెట్టుబడి పెట్టగలిగే అధిక నికర విలువ హెచ్ఎన్ఐ కలిగిన పదిహేడు వందల తొంభై ఎనిమిది మంది వ్యాపారవేత్తలు ఈ సర్వేలో పాల్పంచుకున్నారు. ఈ పరిశోధనను China, France, Hong Kong, Bharat, Singapore, Switzerland, Taiwan, U A E, U K, U S ఇవి ఈ అన్ని దేశాల్లో ఆన్లైన్లో నిర్వహించారట. దేశంలో కుటుంబ యాజమాన్యంలో వ్యాపారాలు, సంపద బదిలీ, వారసత్వ ప్రణాళికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. పటిష్టమైన ఆర్థిక సలహాలు, నష్ట నివారణ చర్యలు, సంపద నిర్వహణకు తదుపరి తరానికి పాత తరం వారి అనుభవాన్ని రంగరించి సలహాలు, సూచనలు ఇస్తోంది. తమ కుటుంబ వ్యాపారం భవిష్యత్తులో మరింత విస్తరించాలనే దూరదృష్టితో కుటుంబ పెద్దలు అత్యంత పారదర్శకంగా బదిలీ ప్రక్రియను చేపట్టడంతో పాటు యువతరానికి మార్గదర్శకత్వం వహిస్తున్నారు. కొన్ని కుటుంబ వ్యాపారాలు వందేళ్లకు పైగా విజయవంతంగా కొనసాగుతున్నాయంటే ఇలాంటి చర్యలే కారణం. కానీ దీన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేరు అనేది ఇదే ఇప్పుడు ప్రధానంగా ఈ సర్వేలో తేలిన అంశం. వాస్తవానికి ఇది చాలా నిజమని చెప్పాలి. ఇప్పుడు ఎవరూ కూడా వారసత్వంగా తల్లిదండ్రుల వ్యాపారాలను, బిజినెస్లను కంటిన్యూ చేయడానికైతే పిల్లలు సిద్ధంగా లేరు. ఎవరికి వాళ్ళు నా దారి నేను చూసుకుంటున్నా అనేవాళ్ళే. ఎందుకంటే ఆ మార్పు రావడానికి సమాజంలో వచ్చిన మార్పు, కొత్తగా చాలా అందుబాటులోకి రావడం, వీటన్నిటికీ మించి అప్పటికి ఇప్పటికీ ఫ్రీడమ్ అనేది ఎక్కువ పెరిగిపోవడం కూడా. అప్పట్లో ఏంటంటే తల్లిదండ్రులు ఫిక్స్ చేసేవారు, నువ్వు ఇది చేయాలి, ఆ చదివిన చదువు చాలు, వ్యాపారంలోకి రా, షాప్లోకి రా, లేదంటే నా బిజినెస్ చూసుకునేవారు. ఇప్పుడు అలా కాదు, నీకు అది నచ్చింది నువ్వు చెయ్యి, నీ అంబిషన్ ఏంటో నీ గోల్ ఏంటో నువ్వు చూసుకో అని చిన్నప్పటి నుంచే వాళ్ళకి చెప్పడంతో వాళ్ళ కొత్త దారి కొత్త బాట ఎంచుకుంటున్నారు. చివరికి ఈ వ్యాపారాలు ఇలాగే మిగిలిపోతున్నాయి. ఆ వారసత్వ వ్యాపారాలు అయితే కంటిన్యూ అవ్వట్లేదు. ఇదే ఈ సర్వే కూడా చెప్పిన మాట.